నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సత్యనారాయణ అండి.
ఏం చేస్తుంటారండి?
మా ఫ్లోరింగ్ కాంట్రాక్ట్ వర్కులు చేస్తూ ఉంటాం.
ఏ ఊరండి? ప్రాపర్ విజయవాడేనా?
విజయవాడ.
ఎంతమంది పిల్లలండి?
ఇద్దరండి.
చదువుకుంటున్నారా?
బాబు జాబ్ చేస్తున్నాడు జేఎస్డబ్ల్యూలో, పాప ఎంబీఏ చదువుతుంది.
ప్రస్తుతం నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయండి?
నిత్యావసర వస్తువుల ధరలు అయితే ఇదివరకు మీద కొద్దిగా పర్లేదు, కొద్దిగా బెటరే. అది
మరి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వం పరిపాలన అంటే అంత ఇదేంగా లేదండి. అది అంటే ఏదో కరప్షన్ అదంతా బాగా తగ్గిద్ది తగ్గిద్ది అనుకున్నాం కానీ ఎక్కడ ఏం తగ్గట్లా. అది ఇప్పుడు మన డ్రైనేజ్ సిస్టమ్ కానీ కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవట్లే ఏది కూడా.
మరి పేదలకి ఈ సంక్షేమ పథకాలన్నీ ఇవన్నీ ఇస్తున్నారు కదండి, ఇదన్నీ ఎలా అనిపిస్తున్నాయండి?
అవి అయితే నాకు తెలియదు, నేను ఏ పథకం తీసుకోవట్లేదు కాబట్టి దాని సంగతి నాకు తెలియదు.
అంటే మీకు తెలీదు, మామూలుగా చూస్తూ ఉంటారు కదా ఫోన్లో, న్యూస్ చూస్తూ ఉంటారు కదా, వాచింగ్.
న్యూస్ చూస్తుంటే ఏదో మరి పథకాలు వస్తున్నాయి ఏదో అని అంటున్నారు, మరి అవి ఎంతవరకు అనేది నాకు దాని గురించి తెలియదు. అది
ఓకే, మరి నెక్స్ట్ రానున్న రోజుల్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈ ఎవరు వస్తే అంటే అండి, పరిపాలన అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా అనేది లేదండి. అది ఎవరికాళ్ళు ఏది చెప్పినా కూడా ఒక పని అంటూ ఏది కూడా ఏం చేయట్లేదు. ఉట్టిదే వచ్చి ఇళ్ళ ముందుకు వచ్చి సర్వేలు చేయటం ఇయ్యే తప్ప దాన్ని ప్రాసెస్లో పెడతాం కానీ ఏమి ఇదేం లేదు. అది అంటే ఉదాహరణకి మా ఇంటి ముందు డ్రైనేజీ వాళ్ళకి 3 నెలలు పెట్టి డ్రైనేజ్, మెయిన్ డ్రైనేజ్ పగిలిపోయి ఇంటి ముందు నుంచి కాలువలు ఇలాగ వెళ్తుంటే దానికి ఎన్ని ఏఈకి ఇచ్చినా సచివాలయం సెక్రటరీలు ఎవరికి చెప్పినా కూడా కనీసం దాన్ని స్పందించేవాడు కూడా లేడు.
సరే
ఆ డైరెక్ట్గా మన డ్రైనేజ్ మాన్యువల్లోంచి డ్రైనేజీలోకి వచ్చేస్తుందండి. అది చెప్పినా కూడా ఎవడో పట్టించుకోవట్లే. కాలువలు కూడా మొన్న అంటే స్ట్రైక్ అయింది, కొన్ని మన జనం వచ్చారు, అయినా సరే అవి అలాగే ఉంటున్నాయి, దోమలు ఎక్కువ. అది
సరేనండి, మరి వీళ్ళైతే సరిగా చేయట్లేదు అని అంటున్నారు, మరి ఎవరు వస్తే సరిగా చేయగలరు అనుకుంటున్నారు?
ఏమో చూడాలండి, ఎవరు వస్తే అనేది కాదు కదా, మనకి ఎవరైతే మంచి పరిపాలన ఇస్తారో వాళ్ళు మనం చెప్పుకోగలం.
అంటే ఇప్పుడు మనకంటే ఏపీ అని.
అది మేము ఓటేసాం, ఈయనకే వేసాం కావాలని, ఏది మార్పు వస్తుందేమో చూద్దామని. మరి అంత సఫిషియెంట్గా ఏమీ ఇది లేదు.
సరే అండి, ఇప్పుడు మనకు ఉందే ఏపీలో రెండు, అంటే మెయిన్గా ఎన్ని పార్టీలు ఉన్నా సరే మెయిన్గా ఉంది అయితే tdp అను వైసీపీయే. మరి వీళ్ళలో ఎవరో ఒక్కళ్ళే రావాలి మనకి. ఒకవేళ ఇది బాగాలేదంటే వేరే నెక్స్ట్ చాయిస్ ఇదే tdp యే.
అంతే, నెక్స్ట్ మార్చేస్తామండి, ఏముంది. అంతే అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఎవరుంటే మనకి ఎవరైతే పరిపాలన బాగా ఇస్తారో వాళ్ళనే మనం చూసుకుంటాం. తర్వాత వాళ్ళు ఇదిగానే ఉందనుకోండి, నెక్స్ట్ వాళ్ళనే మారుస్తాం.
ఇప్పుడు tdp అయితే బాగా చేయగలదు అనుకుంటున్నారా మీరు?
బాగా చేయగలదు అనేది నేను చెప్పలేను కదా, వాళ్ళని కూడా చూస్తే అప్పుడు వాళ్ళు ఇదేంటో మనం అనిపించి ఉండాలి కదా.
ఆల్రెడీ చూసారు కదా, ఆల్రెడీ చూసారు కదా గతం ప్రభుత్వం.
అవును, లాస్ట్ టైం చూసామండి, చూసాం కాబట్టి మరి నెక్స్ట్ ఈయన కావాలని మనం వచ్చాము.
అంతే.
మరి గతంలాగే చేస్తే మళ్ళీ ఈయన ఒకవేళ వస్తే?
గతంలో అంటే అంత ఇదేమి అనిపించలేదండి, ఉన్న విషయం ఓపెన్గా చెప్తున్నాను.